తెలంగాణ రాజకీయాల్లో hydra ఆపరేషన్ తీవ్ర దుమారం రేపుతున్న వేళ బీఆర్ఎస్ నేత kukatpally mla madhavaram krishna rao hydra ను స్వాగతించడం హాట్ టాపిక్గా మారింది. అయితే ఇదే సందర్భంగా పలు ప్రశ్నలు లేవనెత్తారు. చెరువుల పరిరక్షణకు hydra ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానని తెలిపారు mla madhavaram. చెరువుల సంరక్షణకు నాలాల అక్రమాలు కూడా తొలగించి చెరువులను అభివృద్ధి చేయాలని, kukatpally లోని ఓ చెరువులో ఉన్న శ్మశాన వాటికకు 40 సంవత్సరాలుగా ఉన్న ఆలయానికి నోటీసులు ఇవ్వటం శోచనీయమన్నారు ఎమ్మెల్యే. చెరువుల ఆక్రమణల్ని తెలియక ఇళ్లను కొనుగోలు చేసిన వారికి ప్రభుత్వం ఏ పరిష్కారం చూపిస్తుందని ఆయన ప్రశ్నించారు. kukatpally మైసమ్మ చెరువులో ఉన్న రాజీవ్ గాంధీ నగర్లో పట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వమే మంజూరు చేసిందన్నారు. అక్కడ hydra ఎలాంటి చర్యలు తీసుకుంటుందని ప్రశ్నించారు. చెరువుల పరిరక్షణకు ఓ నోడల్ ఆఫీసర్ స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి కమిటీలు ఏర్పాటు చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
పట్టదారులు ఉన్నారు, కొంతమందిగా సిక్కం ల్యాండ్లు ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు. ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్లకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క జరుపుతారా? మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచన చెప్పాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోబడిన పట్టదారుల పరిస్థితి ఏంటి అంటే, పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళు గతంలో హైదరాబాద్ పెద్దగా కాబట్టి పట్టదారులు ఇప్పుడు ఎవరు కూడా వ్యవసాయం చేసుకునే ఆలోచన లేదు కాబట్టి పట్టదారులు పోయి కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోర్టు కూడా స్టే ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చూశాం. కాబట్టి వాళ్ళకు టీడీఆర్ ఏమని చెప్పి నేను విజ్ఞప్తి చేసి టీడీఆర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి ల్యాండ్ను మీరు టేకప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను. మరి గతంలో నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లల్లో వాళ్ళు పుణ్యానికి ఎవరు కట్టుకోలేదు, చాలా మంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు. మరి అలా పరిస్థితి. మరి ఇలా చాలా మట్టుకు పట్టదారులు ఉన్నారు, కొంతమందిగా సిక్కం ల్యాండ్లు ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు. ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్లకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క జరుపుతారా? మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచన చెప్పాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోబడిన పట్టదారుల పరిస్థితి ఏంటి అంటే, పట్టదారు.